స్కిన్ ప్రాబ్లంతో బాధపడుతున్నారా? ఎక్కడ చూపించినా స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గడం లేదా? వేలకు వేలు ఖర్చు చేస్తున్నారా? ఇక అటువంటి అవసరం లేకుండా మన ప్రొద్దుటూరులోనే డాక్టర్ సమద్ స్కిన్ క్లినిక్ ప్రారంభించబడింది. తిరుపతి రుయా హాస్పిటల్ నందు విశేష అనుభవం గడించిన డాక్టర్ అబ్దుల్ సమద్ ఎండి డెర్మటాలజీ గారి క్లినిక్ నందు అన్ని రకాల స్కిన్ ఇన్ఫెక్షన్లు, స్కిన్ ఎలర్జీలు, చుండ్రు, జుట్టు రాలడం, మచ్చలు, మొటిమలు వంటి స్కిన్ ప్రాబ్లమ్స్కి అత్యాధునిక వైద్యం చేయబడును. నొప్పి లేకుండా పులిపిర్లు తొలగించడం, జుట్టు రాలే వారికి పిఆర్పి థెరపీ చేయడం వంటివి డాక్టర్ సమద్ క్లినిక్ యొక్క ప్రత్యేకత. వెంటనే మీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి doctor Samad skin clinic, doctor Singam Bhaskar Reddy hospital ఎదురుగా, super Bazar road, Proddatur. Phone number double eight nine double seven double one four six one.
Edukondalavada Venkataramana Govinda Govinda. ఆపద్భా.
ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఘోరమైనటువంటి అపచారానికి తెరదీసినాడు. స్వామివారి పట్ల, ఏడుకొండల వాని పట్ల, ఆ దేవదేవుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా ఏవైతే తిరుపతి లడ్డును ప్రసాదంగా మనం స్వీకరిస్తామో ఆయనకు నైవేద్యం పెట్టిన తర్వాత ఆ లడ్డూలో జంతువుల యొక్క కొవ్వు నుంచి తయారు చేయబడిన నూనె నుంచి లడ్డు తయారు చేసినారు. ఇది ఘోరమైనటువంటి అపచారం అని చెప్పి స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన చేసి భారతదేశంలో ఉండే నూట ఇరవై కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను పూర్తిగా ఛిద్రం చేసినాడు, భయానికి లోను చేసినాడు. ఎంతటి అపచారం జరిగింది స్వామివారి పట్ల అని చెప్పి విచారించదగ్గ అంశం ఏంటంటే కనుక ఇక్కడ బాధ్యత కలిగిన పదవిలో ఉండే రాష్ట్ర ముఖ్యమంత్రి, చాలా బాధ్యత కలిగినటువంటి ఈ రాష్ట్ర ప్రథమ పౌరు పౌరుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎటువంటి అధికార అధికారిక సంస్థలు నివేదిక లేకుండా, ఏ అధికారిక దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేసి ధృవీకరించకుండా జంతువుల కొవ్వుతో తయారు కాబడిన లడ్డు అని చెప్పి గాలి మాటలు ప్రకటన చేయడం అన్నది చాలా ఆశ్చర్యకరమైన అంశము, ఘోరమైనటువంటి తప్పిదంగా భావిస్తున్నారు ఈరోజు హిందువులంతా. ఆ ప్రకటన ఆయన ఎప్పుడు చేసి ఉండాలంటే ఆయనకి ఏదైనా ఒక గాలి వార్త అంది ఉన్నప్పుడు, లేకుంటే విశ్వసనీయమైన సమాచారం ఏదైనా అంది ఉంటే ఆయన దర్యాప్తుకు ఆదేశించి, లేకుంటే ల్యాబ్ రిపోర్ట్స్ అన్నీ తెప్పించుకొని క్లియర్ కట్గా జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి నిర్ధారణ జరిగిన తర్వాత సాక్ష్యాలను ఆధారాలను ఆయన దగ్గర పెట్టుకొని మాట్లాడి ఉండి జగన్మోహన్ రెడ్డి గారి పైన విషం చిమ్మి ఉంటే గన అది ఒకలాగా ఉంటుంది. ఏమీ లేదు, ఆధారం లేదు, సాక్ష్యము లేదు, దర్యాప్తు లేదు, లేకుంటే కెమికల్ రిపోర్టు లేదు, ఏ ల్యాబ్కు ఎన్డీడీబీ ల్యాబ్కు కానీ అధికారిక దర్యాప్తు సంస్థలకు కానీ ఏమీ లేకుండా కేవలం రాజకీయపరమైన లాభాన్ని ఆశించి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని హిందువులందరికీ దూరం చేయాలా, భవిష్యత్ కాలంలో హిందూ అనేవాడు ఎవడే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదు, ఒకే ఒక కుట్ర, గొప్ప కుట్ర, రాజకీయపరమైనటువంటి కుట్రలలో అత్యంత గొప్ప కుట్ర ఈ రాష్ట్రంలో తిరుపతి లడ్డు పైన జరిగింది. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ఏంటంటే, తను ఏ తప్పు చేయలేదు కాబట్టి నరేంద్ర మోడీ గారికి, ఈ దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి లేఖ రాసినాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యా, మా రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించి అపచారాన్ని చేసినాడు, మాపై నిందలు వేస్తూ ఉన్నాడు. ఇది మాపై నింద వేసినందుకు కాదు మాకు బాధ, నూట ఇరవై కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నాడు కాబట్టి సిబిఐ చేత విచారణ కొనసాగించి ఈ కథ ఏందో తేల్చండి, మా మనసులో ఉండే భయాన్ని సంకోచాన్ని పోగొట్టండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సిబిఐ విచారణ కొన్నాడు. అక్కడికి ఆగల వీళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు. చంద్రబాబు నాయుడు ఒక గాలి వార్తను ప్రకటన చేసిన తర్వాత చంద్రబాబు నాయుడుకు కూలికి పనిచేసే పవన్ కళ్యాణ్, ఎస్ మళ్ళీ చెప్తా ఉన్నా, కూలికి పనిచేసే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అనే ఒక పెద్ద మాటను హిందువుల మీద సెంటిమెంట్ను ప్రయోగం చేస్తూ సనాతన ధర్మం అనే మాట తీసుకొచ్చి అందుకు సంబంధించినటువంటి వేషధారణతో ప్రజల దగ్గరకు వచ్చినాడు. కాషాయ వస్త్రాలు ధరించి పిలక పిలకగట్టి ఉత్తరీయం మెడపైన వేసుకొని కనకదుర్గమ్మ గుడికి పోయి గుడి మెట్లు కడిగినాడు. కారణం సంప్రోక్షంట, అపచారం జరిగిందంట. ఈ అపచారాన్ని పోగొట్టడానికి ఆయన గుడి మెట్లు కడుగుతాడంట. తిరుపతి పోయి మీటింగ్ పెట్టి స్వామివారికి అన్యాయం జరిగిందని చెప్పి ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఉండే హిందువులందరినీ కూడా మతపరమైనటువంటి విద్వేషానికి రెచ్చగొట్టే ప్రయత్నానికి కారణభూతుడైనాడు. వాస్తవానికైతే ఈ చర్యకు ఈ రాష్ట్రం కాదు ఈ దేశంలో ఉండే సుప్రీంకోర్టే చర్య తీసుకొని వీళ్ళ మీద కేసులు నమోదు చేసి శాశ్వతంగా వీళ్ళ జైళ్ళలో పెట్టాల్సిన బాధ్యత ఉంది. అంతటి నేరం.
అందరితో ఆగలే. చంద్రబాబు నాయుడు గారు చేసిన అబద్ధాన్ని నిజం నమ్మించేదానికోసం పవన్ కళ్యాణ్ గారు వేషధారణతో ముందుకొస్తే వారికి బాజా ఊదే పచ్చపత్రికలు ఏవైతే ఉన్నాయో T V five, Maha News, Eenadu, Andhra Jyothi, A B N ఇటువంటి అన్నీ కలిసి ఈ బిఆర్ నాయుడు కావచ్చు, మూర్తి కావచ్చు, వెంకటకృష్ణ కావచ్చు, వీళ్ళందరూ కలిసి వాళ్ళ వాళ్ళ పత్రికల్లో కానీ వాళ్ళ వాళ్ళ ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్స్లో కానీ గంటల తరబడి రోజుల తరబడి డిబేట్లు పెట్టి పత్రికలలో పుంకాలు పుంకాలుగా రాసి ఈ రాష్ట్రం దాటి ఎల్లలు దాటి దేశవ్యాప్తంగా హిందువులందరినీ మనోభావాలు దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డిని దుర్మార్గునిగా చిత్రీకరించేందుకు ఈ పచ్చపత్రికలన్నీ పనిచేసినాయి. బాగానే ఉంది. సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది ప్రజలారా. సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని ముఖ్యమంత్రి గారిని మందలిచ్చింది ఆనాడే. ఏమని? ఏ ఆధారము లేకుండా, నిరాధారమైనటువంటి ఆధారాలు లేకుండా, నిరాధారమైనటువంటి పద్ధతుల్లో వెంకటేశ్వర స్వామికి సంబంధించిన లడ్డు జంతువుల కొవ్వుతో తయారు కాబడని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడడం తప్పు అని చెప్పి సుప్రీంకోర్టు గట్టిగా మందలిచ్చింది. మందలించి రాజకీయ వర్గాలకు సంబంధించిన ఎవరు కూడా వీటిపైన బహిరంగ ప్రకటనలు చేయకూడదని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశిస్తూ సిబిఐ చేత విచారణ చేపించాలని చెప్పి ఆదేశాన్ని ఇచ్చింది. సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల మేరకు సిబిఐ యొక్క నాయకత్వంలో ఒక సిట్ ఏర్పాటు కాబడింది. ఈ సిట్టులో ఐదు మంది సభ్యులు ఉంటారు ప్రజలారా. ఇద్దరేమో ఈ రాష్ట్రానికి సంబంధించిన పోలీస్ శాఖకు సంబంధించిన వాళ్ళు, అంటే పూర్తిగా చంద్రబాబు నాయుడు యొక్క మాట వినే అధికారులు. మరొక ఇద్దరు సిబిఐ అధికారులు, మరొక ఒకరు ఆహార దేశ ఆహార భద్రతకు సంబంధించిన అధికారి. ఈ ఐదు మంది కలిసి సిబిఐ యొక్క నేతృత్వంలో దర్యాప్తు చేసినారు. అంటే కేంద్రంలో అధికారం ఉండేది మీ పార్టీనే బీజేపీ, రాష్ట్రంలో అధికారం ఉండేది మీ పార్టీనే కూటమి. దర్యాప్తు చేయమని చెప్పింది ఈ దేశ అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు. దర్యాప్తు చేసే అధికారం తీసుకునేది సిబిఐ, ఈ దేశంలోనే శక్తివంతమైనటువంటి దర్యాప్తు సంస్థ. ఇంతకు మించిన దర్యాప్తు సంస్థ భారతదేశంలో లేదు. దాంట్లో ఉండే అధికారులు ఐదు మంది నీకు సంబంధించిన వాళ్ళే. సిబిఐకి సంబంధించిన ఇద్దరు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటారు, పోలీసు అధికారుల సిట్టులో ఉండే ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉంటారు. ఆహార భద్రతకు సంబంధించిన అధికారి మీ మనిషే. ఐదు మంది మీ అధికారులు దర్యాప్తు చేసి ఒకటిన్నర సంవత్సరం తర్వాత సిబిఐ చేసిన దర్యాప్తును కోర్టుకు సమర్పిస్తే ఆ కోర్టు నివేదికలో వాళ్ళు వ్యక్తపరిచినటువంటి అంశాలు ఏమిటంటే కన్నా, ఈ దేశంలో హిందూ భావజాలం కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులైన ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఈ లడ్డులో జంతువుల కొవ్వుతో తయారు కాబడలేదు, మీరు ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లేదు, అపచారం జరగలేదని చెప్పి సిబిఐ తేల్చింది.
ఆయనైతే పవన్ కళ్యాణ్ అయితే తిరుపతి నుంచి లక్ష లడ్లు రామజన్మభూమి అయినటువంటి అయోధ్యకు పంపించినారు, ఎంతటి అపపవిత్రం అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాడు. ఈరోజు సిబిఐ విచారణలో జంతువుల యొక్క కొవ్వుతో, అంటే పంది కానీ ఎద్దు కానీ ఆవు కానీ చేపల యొక్క నుంచి తయారు కాబడిన నూనె నుంచి ఈ లడ్డు తయారు చేయలేదు అని చెప్పి సిబిఐ విచారణలో వ్యక్తమైంది. ఇది ఈ దేశంలో ఉండబడి, రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో ఉండబడినటువంటి హిందువులందరూ కూడా సంతోషించాల్సిన అంశం. మనందరము మానసిక ఆందోళన నుంచి బయటకు వచ్చినటువంటి రోజు. కానీ ఈ భారతదేశంలో బాధపడతా ఉండేది ఎవరంటే గన నలుగురు. నూట ఇరవై కోట్ల మందిలో నలుగురు బాధపడుతున్నారు ప్రజలారా, భక్తులారా. ఒకరు చంద్రబాబు నాయుడు, మరొకరు పవన్ కళ్యాణ్, మరొకరు లోకేష్ బాబు, మరొకరు ఈ పచ్చ పత్రికలన్నీ కలిపి బాధపడుతున్నాయి. సిబిఐ యొక్క దర్యాప్తు చేసిన దర్యాప్తు నివేదికలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పలేదే, అంటే వారికి అపచారం జరిగిందా, భక్తులు బాధపడతారా, ఈ దేశంలో అప్రతిష్టన, ఇవి లేవు. రాజకీయపరమైన ప్రయోజనం మాకు సిద్ధించకపోయినే, జగన్మోహన్ రెడ్డిని అప్రతిష్ట పాలు చేయకపోతే మా మాట అబద్ధమని తెలిసి హిందువులందరూ కూడా ఎక్కడ మాకు వ్యతిరేకమవుతారు అని చెప్పి బాధపడి ఈ నలుగురు బాధపడుతున్నారు. చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, పచ్చపత్రికలు. ఇప్పుడు మళ్ళా రెండో అవతారం ఎత్తినారు. నాలుగు రెండు మూడు రోజులుగా పచ్చపత్రికలతో రాపిస్తున్నారు మళ్ళా ఈనాడులో కానీ ఆంధ్రజ్యోతిలో కానీ. ఏమని? ఆనాడు జంతువుల కొవ్వు కలిసిందని మాట్లాడిన ఈ పెద్ద మనుషులు ఇప్పుడు ఈ మాట మాట్లాడంలే, జంతువుల కొవ్వు అని అది పక్కన పెట్టారు. నెయ్యిలో కల్తీ జరిగింది అంటున్నారు. నెయ్యిలో కల్తీ జరిగిందనే దానికి ఆ నెయ్యే జంతువుల కొవ్వుతో తయారు కాబడిందని చెప్పడానికి కొంచెమన్నా అర్థం పర్థం ఉందే ఈ పెద్ద మనుషులకు? ఆ రోజు మీరు ఈ మాట చెప్పలేదే, నెయ్యిలో కల్తీ జరిగింది, పామాయిల్ కలిసింది, నాణ్యత లోపించింది, రుచి తగ్గింది, ఇది మాట్లాడలే. అపపవిత్రం వేరు, అపచారం వేరు, అవినీతి వేరు. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నది లడ్డు తయారు చేసిన నూనె గురించి సంబంధించి ఏంటంటే అపపవిత్రం అని కాదు, అవినీతి జరిగిందని. అవినీతి జరిగిందంటే ప్రజలంత బాధపడరు, అపపవిత్రం జరిగిందంటే బాధపడతారు. ఆ రోజు మీరు మాట్లాడింది జంతువుల కొవ్వుతో తయారు కాబడిందని చెప్పి అపచారానికి తెరదీసినారు. ఈ బుద్ధు మళ్ళీ మాట మార్చి ఈ నెయ్యిలో కల్తీ అంటున్నారు. నిజానికి నిజాయితీగా మాట్లాడాలంటే భక్తులారా, కొవ్వు కలిసినేది జంతువుల యొక్క కొవ్వుతో లడ్డు తయారు కాబడిందన్నారు కదా, కాదు, కలిసింది లడ్డులో కాదు జంతువుల కొవ్వు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు ఈ పచ్చ పత్రికల యొక్క శరీరములో కొవ్వు ఎక్కువైంది. కొవ్వు ఎక్కి మాట్లాడే మాటలే వీళ్ళు మాట్లాడినారు, కొవ్వు ఎక్కి మాట్లాడినారు వీళ్ళు. ఇప్పుడు మళ్ళీ కల్తీ అంటున్నారు కదా, ఇది కల్తీ అని కూడా కాదు. ఇప్పుడు మళ్ళీ చెప్తాను కదా నేను, కల్తీ రాజకీయం, కల్తీ పార్టీలన్నీ కలిసి కల్తీ రాజకీయానికి తెరదీసి మాట్లాడే కల్తీ మాటలు మాట్లాడుతున్నారు. మళ్ళా వాస్తవానికైతే ఆ రోజు పవన్ కళ్యాణ్ మాట్లాడినాడు ఒక మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా చెప్పుతో కొడతానని చెప్పు తీసుకున్నాడు ఆ రోజు. మేమందరం ఆ రోజు సర్దుకోగలిగినాం, ప్రజాస్వామ్యాన్ని గౌరవించి మేము తిరిగి మాట్లాడలే. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, ఇంతటి ఘోరమైన తప్పిదానికి తెరదీసినావే నువ్వు, ఇంతటి స్వామివారికి అపచారాన్ని కలిగించి నూట ఇరవై కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసిన నిన్ను ఆ స్వామి చెప్పుతో కొట్టడా అని అడుగుతానా నేను. ఆ స్వామి చెప్పుతో కొట్టడా అని అడుగుతానా? మూడోసారి అడుగుతానా, ఆ స్వామి నిన్ను చెప్పుతో మందలిస్తాడు. మందలించే రోజు కూడా దగ్గరలోనే ఉంది. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ఇంతటితో మంచి బుద్ధి తీసుకొచ్చుకొని ఇంతటితో ఈ సమస్యను తెరదించితే మంచిది. మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి మేమైతే డిమాండ్ చేస్తూ ఉన్నాం, సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాల్సిన ఉంది అవసరం ఉంది. వీళ్ళ ముగ్గురి మీద కూడా పచ్చపత్రికలు, లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు పచ్చపత్రికలు, వీళ్ళ మీద తప్పనిసరిగా కేసు నమోదు చేయాలా, విచారణ చేపట్టాలా. వీళ్ళను శాశ్వతంగా జైల్లో పెట్టినా కూడా తప్పు లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే ప్రజలు హిందూ హిందువులందరూ కోరుకునేది అంటే వీళ్ళను బహిరంగంగా శిక్షించినా కూడా ఎవరు బాధపడే పరిస్థితి లేదు.
వారాహి సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యవసర సేవలు. నవజాత శిశువుల ప్రత్యేక నిపుణురాలు doctor T Shruti, neonatal super specialist, M B B S, D N B, paediatrics, Rainbow Hyderabad. Doctor N B D M neonatology, Fernandez hospital, Hyderabad. ప్రత్యేక చిన్నపిల్లల వైద్య నిపుణుడు, పీడియాట్రిక్ మరియు neonatal intensivist doctor V C Lokesh Kumar, M B B S, D C H, D N B, paediatrics, Rainbow Hyderabad, fellowship in neonatology, fellowship in P I C U, I D P C C M, KIMS Hyderabad. మన ప్రొద్దుటూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అత్యాధునిక సదుపాయాలతో కూడిన N I C U, P I C U development clinic. Hyderabad, Kurnool తరహాలో మన జిల్లాలో మొట్టమొదటిసారిగా నవజాత శిశువులు పుట్టిన వెంటనే ఏడవకపోవటానికి అత్యున్నత వైద్యం థెరపాటిక్ హైపోథెర్మియా ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణంలో పదవ వంతు ఖర్చుతో ఇవ్వటం జరిగింది. మరియు వారిని మానసిక వికలాంగులు కాకుండా చేయటం జరిగింది. తక్కువ ఖర్చుతో అత్యున్నత సేవలు, మీ ఆరోగ్య రక్షణకు వారాహి సూపర్ స్పెషాలిటీ. అత్యవసర వైద్య సేవలు, సరైన సమయంలో సరైన చికిత్స కోసం preterm newborn care, N I C U, paediatric critical care unit, P I C U, phototherapy, పురిటి పిల్లల కామెర్లు, తక్కువ బరువు లెస్ దాన్ థౌజండ్ గ్రామ్స్ మరియు నెల తక్కువ లెస్ దాన్ థర్టీ వీక్స్ గల శిశువులకి ప్రత్యేక వైద్య సేవలు. Neonatal and paediatric ventilators, C PAP, paediatric dialysis, family centred care, fits, asthma, ఇతర దీర్ఘకాలిక జ్వరాలకు సరైన చికిత్స ఇవ్వబడును. అధునాతన లాబొరేటరీ, ప్రత్యేక గదులు, సెంట్రల్ ఆక్సిజన్ వంటి ప్రత్యేక సదుపాయాలతో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో సురక్షితమైన మెరుగైన వైద్య సేవలు. సంప్రదించండి వారాహి సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి, పోసిన కాంపౌండ్, బీమార్ట్ ఎదురుగా, Proddatur. Cell nine one double seven three four eight seven nine three.